ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. దర్శి CI Y Ramarao. వివరాల్లోకి వెళ్తే, రోడ్డు ప్రమాదాల నియంత్రణే లక్ష్యంగా ప్రజలకు అవగాహన కల్పించేందుకు Darsi circle inspector Y Ramarao పలు సూచనలు చేశారు. దర్శిపట్నంలోని కుచ్చేట్ రోడ్లో పోలీసులు ప్రత్యేకంగా వాహనదారులతో మాట్లాడి రహదారిపై ప్రయాణించే ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా C I Y Ramarao, traffic S I Ghouse Basha మరియు సిబ్బంది కలిసి కుచ్చేట్ రోడ్లో వాహన తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా రోడ్డు ప్రమాదాల నివారణకు తీసుకోవలసిన జాగ్రత్తలను వాహనదారులకు వివరించారు. హెల్మెట్ లేకుండా ప్రయాణించడం ప్రాణాలకు ముప్పుగా మారుతుందని, మద్యం సేవించి వాహనం నడపడం, మొబైల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం అత్యంత ప్రమాదకరమని తెలిపారు. అలాగే మైనర్లు వాహనాలు నడపడం వల్ల కూడా తీవ్రమైన ప్రమాదాలు సంభవించే అవకాశాలు ఉన్నాయని హెచ్చరించారు. ప్రస్తుతం మంచుకాలం కొనసాగుతున్నందున ఉదయం వేళల్లో రహదారులు స్పష్టంగా కనిపించక ప్రమాదాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉందని, ఈ పరిస్థితుల్లో వాహనదారులు అప్రమత్తంగా ఉండి నెమ్మదిగా ప్రయాణించాలని సూచించారు. దర్శి, ముండ్లమూరు, తాలూరు పోలీస్ స్టేషన్ల పరిధిలో ప్రతిరోజు వాహన తనిఖీలు చేపట్టి ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. నిబంధనలను ఉల్లంఘిస్తూ అధిక వేగంతో హెల్మెట్ వినియోగించకుండా వాహనాలు నడిపితే చలానాలు విధిస్తామని హెచ్చరిక జారీ చేశారు. అవగాహన కార్యక్రమంలో భాగంగా దర్శిపట్నంలోని బైక్ షోరూం యజమానులతో మాట్లాడి తక్కువ ధరకు ఇరవై హెల్మెట్లను వాహనదారులకు అందజేయడం జరిగింది. దర్శి సర్కిల్ పరిధిలో రోడ్డు ప్రమాదాలను తగ్గించడమే ప్రధాన ఉద్దేశంగా సిఐ why Ramarao విస్తృత స్థాయిలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పోలీసులకు ప్రజలు సహకరిస్తే రోడ్డు ప్రమాదాలను గణనీయంగా తగ్గించవచ్చని సిఐ why Ramarao తెలిపారు. ఈ అవగాహన కార్యక్రమంలో వారితో పాటు దర్శి ఎస్ఐ మురళి మరియు ట్రాఫిక్ ఎస్ఐ గౌస్ బాషా, ఏఎస్ఐ పవన్ కుమార్ తో పాటు పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మా మామ హెల్మెట్ పెట్టుకుని ఉండబట్టి మా
నిలబడు సరే.
తీసుకునే వాళ్ళు ఇటు రండి. తమ్ముడు, తీసుకున్నావా?
వయసు తగ్గట్టుగా మంచి ఇది.
తీసుకున్న వాళ్ళు ఎవరు? తీసుకున్న వాళ్ళు అటు రండి.
అది కిలోమీటర్ అయినా సరే హెల్మెట్ పెట్టుకొని పోవాలా. హెల్మెట్ పెడితే అది మనకి రక్షణ, ప్రాణాలు కాపాడుకున్న వాళ్ళు అవుతాం మనం. హెల్మెట్ ఉందని రెండు కిలోమీటర్ స్పీడ్తో పోయినా కూడా డేంజరే.
స్కూటీలో హెల్మెట్ పెట్టుకోవచ్చు.
ఓకే అమ్మా, సరే. పది అయిపోయింది, అయిపోయింది పది నాలుగే వచ్చినాయి. అదే అయిపోయింది సార్. బయట కూడా కొనుక్కొని వెళ్ళిపోయారు.